ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. కాలం ఓ నిరంతర ప్రవాహం. ఈ ప్రవాహంలో అనేక మంది వస్తూ పోతూ ఉంటారు. రావడం, ఉండడం, పోవడం అనేది నిత్యము జరిగే ఓ నిరంతర ప్రక్రియ. దీని గురించి ఆలోచిస్తే వచ్చేది ఎవరు, ఉండేది ఎవరు, వెళ్ళేది ఎవరు? ఇదే ఓ చిక్కు సమస్య. ఈ మూలాన్ని విపులంగా వివరించడానికి పరమాత్ముడైన శ్రీకృష్ణ భగవానుడు అర్జునుని నిమిత్తంగా చేసుకుని గీతను ఉపదేశించాడు. జీవుల యొక్క స్థితిగతులకు కారణం రాగద్వేషాలు. రాగద్వేషాలకు మూల కారణం ఇష్టాయిష్టాలు. అందుకే మన ఏవ మనుష్యానాం కారణం బంధమోక్షయోః. మనస్సు బంధమోక్షాలు రెండింటికి కారణమే. దానిని పారమార్థికం వైపు తిప్పితే మోక్షం, మన యొక్క స్వాభావికమైనటువంటి భోగలాలసమైనటువంటి అశాశ్వతమైనటువంటి కర్మల వైపు తిప్పితే బంధం. దీనిని తొలగించుకోవడం అనున్నది మన చేతిలోనే ఉంది. అయితే అది ఎంత సులభమా అని ఒక్కసారి ఎవరిని వారు ప్రశ్నించుకుంటే ప్రయత్నంతో సాధించలేనిదంటూ ఏదీ లేదు అని భగవానుడు గీతలో చెప్పాడు. ఎలా సాధించాలి అని ఆలోచిస్తే దానికి ఏకైక మార్గం సజ్జన సాంగత్యం, సద్గురువులను ఆశ్రయించడం, శాస్త్రాలను అధ్యయనం చేయడం, ఉదార చరితులు, మహర్షులు, బ్రహ్మజ్ఞానులు, ఇటువంటి మహోన్నతమైనటువంటి జ్ఞాన సంపద కలిగిన మహానుభావుల యొక్క జీవితాలని పరిశోధించడం. ఈ విషయాన్ని సమగ్రంగా మనసునందు నిలుపుకుంటే మార్గం విశదమవుతుంది. గీతలో ప్రవేశించే ముందే మనం అనేక విషయాలను ప్రాథమికంగా తెలుసుకోవలసి ఉంటుంది.
వాటిని క్రమ పద్ధతిలో అధ్యయనం చేయడానికి ప్రయత్నం చేద్దాం. అందుకు పరమాత్ముడైన వాసుదేవుడు ఆయన యొక్క కరుణాకటాక్షములను ప్రసరించి కరుణతో చూడాలని మనసారా వేడుకుందాం.